డ్రోన్ అంటే నిన్నటి వరకు ఎగిరే నిఘా నేత్రం, కానీ ఇప్పుడు అది ఆయుధం. యుద్ధంలో డ్రోన్లను ఎంత భీకరంగా వాడచ్చో రష్యా అధ్యక్షుడు పుతిన్ చేసి చూపించాడు. దీంతో ఇప్పుడు చాలా దేశాలు భారీ ఆయుధాల కంటే ఈ డ్రోన్లు మేలనే స్థాయికి వచ్చాయి. ఈ డ్రోన్లన్నీ జీపీఎస్ ఆధారంగానే లక్ష్యం దిశగా వెళ్ళాయి. ఇదే ఆ డ్రోన్లకు మైనస్ పాయింట్. ఎందుకంటే జీపీఎస్ జామర్లను పెడితే టప్ టప్ మని బుల్లెట్ తగిలినా పిట్టల్లా రాలి పడిపోతాయి. ఈ లోపాన్ని దిగమించేందుకు ఇండియా సరికొత్త డ్రోన్ను సిద్ధం చేసింది. ఈ డ్రోన్ జీపీఎస్ లేకుండానే లక్ష్యం దిశగా వెళ్తుంది. దీన్ని రేడార్లు కూడా గుర్తించలేవు. అసలు ఈ డెడ్లీ డ్రోన్ ప్రత్యేకతలు ఏంటి? యుద్ధ ట్యాంకులను సరికొత్త డ్రోన్లు నాశనం చేస్తాయా? Let's watch.
భారత్కు వీబాట్ డ్రోన్లు రానున్నాయా? వీబాట్ డ్రోన్లు సైన్యానికి ఎందుకు కీలకం? డ్రోన్ల రంగంలో భారత్ కింగుగా మారుతుందా? ఉక్రెయిన్ యుద్ధంలో డ్రోన్లు విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. అటు ఉక్రెయిన్, ఇటు రష్యా నిత్యం డ్రోన్లతో దాడులకు దిగుతున్నాయి. రష్యా ఒకేసారి వందల డ్రోన్లతో విరుచుకుపడుతోంది. ఆధునిక యుద్ధంలో డ్రోన్లు ఎలాంటి పాత్ర పోషిస్తాయో పుతిన్ ప్రపంచానికి చూపించాడు. అందుకే నిన్నటి వరకు నిఘా కోసమే వాడిన డ్రోన్లను ఇప్పుడు యుద్ధ భూమిలో ఆయుధంగా మలుచుకుంటున్నాయి. చాలా దేశాలు డ్రోన్లపైనే దృష్టి పెట్టాయి. అయితే ఈ డ్రోన్లలో ఓ లోపం ఉంది. సాధారణంగా గమ్యస్థానానికి చేరడానికి డ్రోన్లలో జీపీఎస్ను సెట్ చేస్తారు. అయితే జీపీఎస్ జామర్లను పెడితే ఈ డ్రోన్లు కుప్పకూలుతాయి. జీపీఎస్ జామింగ్ డ్రోన్లు దిశను కోల్పోతాయి. అందుకే జీపీఎస్ లేకుండా నడిచే డ్రోన్లపై చాలా దేశాలు దృష్టి సారించాయి. సో ఈ క్రమంలోనే తెరపైకి వస్తోంది వీబాట్ డ్రోన్. ఇది నిలువుగా గాల్లోకి ఎగిరి నిలువుగానే కిందకి దిగుతుంది. అత్యంత క్లిష్టమైన పర్వతాలు, చెట్లపైన కూడా ఇది సమర్థవంతంగా నిఘా పెట్టడంతో పాటు లక్ష్యాలను ధ్వంసం చేయడంలో వీబాట్ను మించిన డ్రోన్ లేదంటే అతిశయోక్తి కాదేమో. ఇప్పుడు ఈ డ్రోన్లపై భారత్ కన్నేసింది. ముఖ్యంగా ఉత్తర పశ్చిమ సరిహద్దుల్లో ఎత్తైన పర్వతాలు, బీభత్సమైన మంచులోనూ వీబాట్ సత్తా చాటుతుంది. సాధారణ డ్రోన్లు వెళ్లలేని ప్రదేశాల్లో కూడా వీబాట్ ఈజీగా వెళ్లగలదు. ఈ డ్రోన్లను అమెరికాకు చెందిన షీల్డ్ ఏఐ అనే కంపెనీ తయారు చేస్తోంది. అయితే ఈ కంపెనీ భారత్కు చెందిన జేఎస్డబ్ల్యూ డిఫెన్స్తో జట్టు కడుతోంది. operation sindoor తర్వాత అత్యవసర ఆయుధ సేకరణ కార్యక్రమాన్ని భారత్ ఏర్పాటు చేసింది. అందుకోసం 450 కోట్ల డాలర్లను కేటాయించింది. అయితే ఇందులో 3,50,00,000 డాలర్లను వీబాట్ డ్రోన్లకు భారత్ కేటాయించింది. షీల్డ్ ఏఐ కంపెనీ మొదట కొన్ని డ్రోన్లు నేరుగా విక్రయించనుంది. ఆ తర్వాత జేఎస్డబ్ల్యూ డిఫెన్స్తో కలిసి అవే డ్రోన్లను భారత్లో తయారు చేయనుంది. నిజానికి వీబాట్ డ్రోన్ ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో కీలక పాత్ర పోషించింది.
ఉక్రేనియన్ సైన్యం ప్రత్యేక ఆపరేషన్ యూనిట్లు వీబాట్ డ్రోన్లతో దుమ్ము రేపుతున్నాయి. ఇవి రష్యా భూభాగంలోని సుమారు 40 కిలోమీటర్ల మేర లోపలకు వెళ్లి తమ లక్ష్యాలను సాధించాయి. రష్యా పూర్తి స్థాయిలో జీపీఎస్ జామర్లను ఏర్పాటు చేసిన ఉక్రెయిన్ డ్రోన్లను మాత్రం అడ్డుకోలేకపోయింది. దట్టమైన అడవులతో కూడిన జోన్లలోకి వెళ్లి మరీ రష్యా దళాల కదలికలను గుర్తించి దాడి చేయడానికి సహకరించాయి. వీటితోనే రష్యాలోని కీలకమైన సైనిక స్థావరాలు, చమురు కేంద్రాల్ని ఉక్రెయిన్ ధ్వంసం చేసింది. వీబాట్ డ్రోన్ను ఎక్కడి నుంచైనా ప్రయోగించేందుకు వీలుంటుంది. పైగా దీనికి ఉపగ్రహం నుంచి ఎలాంటి డైరెక్షన్ లేకపోయినా పనిచేయగలదు. యుద్ధభూమిలో స్వయంగా వెళ్లి శత్రువుల్ని వెంటాడి వేటాడుతుంది. నిలువుగా గాల్లోకి లేచే ఈ డ్రోన్ సుమారు 12 గంటల పాటు ప్రయాణించగలదు. గంటకు 167 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే వీబాట్ 375 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ధ్వంసం చేసి పారేస్తుంది. పర్వత ప్రాంతాల్లో, సముద్రాల్లో, రిమోట్ ఏరియాలోనూ వీబాట్ సమర్థవంతంగా పనిచేస్తుంది. దీనికి ఎలాంటి రన్వేలు అవసరం లేదు. పాకిస్తాన్, చైనా సరిహద్దుల్లో దీనికి తిరుగుండదు. ఎందుకంటే లడఖ్లో అత్యధిక ఎత్తులో ఉన్న పీఠభూములు, అరుణాచల్ ప్రదేశ్లోని దట్టమైన అడవులు, పర్వతాలు, రాజౌరి పూంచ్లోని ఎల్ఓసి వెంబడి సమర్థవంతంగా వీబాట్ డ్రోన్లు పనిచేయగలవు. జీపీఎస్ జామ్ చేసి మన నిఘాను అడ్డుకోవాలనుకునే శత్రువులపై ఈ డ్రోన్లు ఒక కన్నేసి ఉంచుతాయి. 11 కిలోల పేలుడు పదార్థాల్ని కూడా ఈ డ్రోన్ మోసుకెళ్తుంది. హెలికాప్టర్లు, MQ-9B వంటి డ్రోన్లతో పోలిస్తే వీబాట్ డ్రోన్లు అంతే స్థాయిలో పనిచేస్తాయి. పైగా వీటి ఖర్చు కూడా తక్కువే. నిజానికి MQ-9B డ్రోన్లు భారత్ కొనుగోలు చేసింది. వాటిని సముద్రంలో నిఘాకు వాడుతోంది. వాటి స్థానంలో వీబాట్ డ్రోన్లు దించాలని భారత్ యోచిస్తోంది. MQ-9B డ్రోన్లకు ల్యాండింగ్, టేకాఫ్కు రన్వే అవసరం. కానీ వీటికి కేవలం 3 చదరపడుగుల స్థలం ఉంటే చాలు, నేరుగా దిగిపోతుంది. 2027 నాటికి భారత్లో షీల్డ్ ఏఐ, JSW కలిసి వీబాట్ డ్రోన్లను తయారు చేయనున్నాయి. ఆ తర్వాత South East Asia, Middle East, Africa మార్కెట్లకు భారత్ను వీబాట్ డ్రోన్ల ఎగుమతి హబ్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. దీంతో భారత్ రక్షణ ఎగుమతుల్ని మరింతగా పెంచుతుంది. భారతదేశానికి ఆర్థిక ప్రయోజనాలను ఈ ప్రాజెక్టు అందిస్తోంది. మేడ్ ఇన్ ఇండియాకు ఊతమిస్తుంది. వీబాట్ డ్రోన్లు వస్తే భారత సైన్యం, ఎయిర్ ఫోర్స్, నౌకాదళాలు చేపట్టే జాయింట్ ఆపరేషన్కు ప్రయోజనం చేకూరుతుంది. షిప్ బోర్డు, భూ ఆధారిత రిమోట్ ప్రాంతాల్లో ఆపరేషన్లను భారత్ చేపట్టేందుకు వీలు కలుగుతుంది. అంతేకాకుండా ప్రకృతి విపత్తుల సమయంలో రెస్క్యూ మిషన్లకు వీబాట్ డ్రోన్లు బాగా ఉపయోగపడతాయి. ఉదాహరణకు భూకంపాలు, వరదల సమయంలో రియల్ టైమ్ డేటాను అందించేందుకు పనికొస్తాయి. వీబాట్ డ్రోన్లో హై ఎండ్ టెక్నాలజీ ఉంటుంది. డ్రోన్ స్వామింగ్, స్వతంత్రంగా దూసుకువెళ్లే సామర్థ్యాలతో భారత దళాలకు ఖచ్చితమైన డేటాను అందించనున్నాయి. షీల్డ్ ఏఐ కంపెనీ టెక్నాలజీని బదిలీ చేయడంతో భారత్ డ్రోన్ సాంకేతికతలో స్వావలంబన సాధిస్తుంది. నిజానికి భారత్ ఇప్పటికే డ్రోన్ పరిశ్రమలో దూసుకువెళ్తోంది.
ఏఐ ఆధారిత డ్రోన్ గన్నులు, డ్రోన్ మిసైళ్లను రూపొందించి ప్రపంచాన్ని అబ్బురపరుస్తోంది. స్టెల్త్ డ్రోన్లు, ఇన్ఫ్రారెడ్ సిగ్నల్స్ ని తప్పించుకునే డ్రోన్లు, జీపీఎస్ రహిత డ్రోన్లు డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. సైన్యం కోసం అధునాతన డ్రోన్లను డిఆర్డీఓ తయారు చేస్తోంది. భారతదేశంలో మొత్తం 72,000కు పైగా డ్రోన్ స్టార్టప్లతో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద స్టార్టప్ హబ్గా మారింది. ఇందులో డ్రోన్ స్టార్టప్లే ఎక్కువగా ఉన్నాయి. గరుడ ఏరోస్పేస్, స్కై ఏరోస్పేస్ వంటి కంపెనీలు డ్రోన్ల తయారీలో ముందంజలో ఉన్నాయి. ఇవి వాణిజ్య, రక్షణ అవసరాల కోసం డ్రోన్లను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నాయి. వీబాట్ డ్రోన్లను స్థానికంగా ఉత్పత్తి చేయడంతో దేశీయంగా రోజురోజుకు డ్రోన్ హబ్బులు పెరిగిపోతున్నాయి. దీంతో గ్లోబల్ డ్రోన్ మార్కెట్లో భారత్ కీలకమైన ఆటగాడిగా నిలిచే అవకాశం ఉంది. కొన్ని సాంకేతిక సవాళ్లు ఎదురైనా భారత్ మాత్రం వెనకడుగు వేయడం లేదు. డ్రోన్ పరిశ్రమలో రారాజుగా నిలిచే దిశగా దూసుకెళ్తోంది.